తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులను, పెద్దలను గౌరవించాల్సిన అవసరం ఉందని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. ఇవాళ గూడూరు పార్టీ కార్యాలయంలో గూడూరు నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందు సీనియర్లను గౌరవించిన తర్వాతే మిగిలిన వాళ్ల విషయాన్ని పట్టించుకోవటం మంచిదన్నారు. పార్టీకి పనిచేసిన వారికి పథకాలు ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. వ్యక్తిగత విభేదాలను పక్కన పెట్టి ప్రభుత్వ పథకాలు వారికి అందించాలని ఆయన కోరారు.
మా నాయకులందరూ కూడా కష్టపడి పనిచేశారు, బ్రహ్మాండంగా చేశారు. ఎందువల్లంటే నిజంగా ఎమ్మెల్యే లేకపోతే ప్రోగ్రాం జరగవు. నాకు తెలిసి నాకు రాజకీయాల్లో ఉండి ఎమ్మెల్యే అయినా అతను లేకుంటే ప్రోగ్రాం చేయమంటే ఎమ్మెల్యే ఉన్నప్పుడు యాభై మంది వస్తే ఎమ్మెల్యే అయినప్పుడు పది మంది పదిహేను మంది కన్నా ఎక్కువ రారు. కానీ ఎమ్మెల్యే లేనప్పుడే ఒక వంద మంది అనుకుంటే మూడు వందల మంది, ఐదు వందల మంది కూడా ఏడు వందల మంది వచ్చి ప్రోగ్రాం సక్సెస్ చేశారు. అది గూడూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి సత్తా అని చెప్పి నేను గర్వంగా చెప్తున్నా. అది మా గొప్పతనం కాదు, చన్న నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి గొప్పతనం అని చెప్పి కూడా నేను చెప్తున్నా. ఎందుకంటే పార్టీ అంటే అభిమానం, అట్లున్నారు అభిమానులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అయితే అదే చలనంతో కూడా మీరందరూ ఉండాలి. అట్లా ఉండేసి ఎవరంటే వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడిపోతుంటే ఎవరు కూడా గమ్ముండే కూడా మనకు ప్రమాదం. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా అందరికీ నేను తెలియజేస్తున్నా. అలాగే మీరందరూ కూడా క్లిప్పింగ్స్ చూశారు. ఈరోజు ఆ అంబటి రాంబాబు గారు కానీ, గారు అనకూడదు కానీ మనం అనాలి కాబట్టి అంటున్నాం, అట్లాగే జోగి రమేష్ గారు కానీ, అట్లాగే మిగిలినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ విధంగా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని నోటికి వచ్చినట్టు అమ్మ అబ్బా విపరీతమైన పదజాలాలతో మాట్లాడిన విషయం కూడా మీ అందరూ చూస్తున్నారు. చూశారా చూడలేదా? చూశారు కదా, అందుకనే పెట్టించాను నేను. ఎందుకంటే చాలా మంది బూత్ కమిటీ గారికి అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు, ఎందువల్ల వాళ్ళు తిడుతున్నారు, ఎందువల్ల మనం తిడుతున్నాము అర్థం కాని పరిస్థితి. కాబట్టి అలాగే గతంలో మన అధికారంలో లేనప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంటికి తాళం వేయడం కూడా మీకు చూపించాము, ఇక్కడ పెట్టారు. అట్లాగే మన పార్టీ విజయవాడలో ఉన్నటువంటి కార్యాలయాన్ని ధ్వంసం చేసినటువంటి విషయం కూడా మీరు చూశారు. అలాగే సుధాకర్ డాక్టర్ గారిని ఏ విధంగా హింసించి చంపారో కూడా మీరు చూశారు. అలాగే ఎమ్మెల్సీ గారిని చంపేసిన చంపేసి పోస్టు ఏంటంటే డోర్ డెలివరీ చేసిన విషయాన్ని కూడా మీరు ఇక్కడ రోజు చూసుంటారు. అలాగే మన లోకేష్ బాబు గారు ఈ యొక్క యువగళం పాదయాత్ర వస్తున్నప్పుడు బల్లలు లాక్కోవడం, అలాగే మైక్ లాక్కోవడం ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా మీరు చూసింది. ఎందుకంటే ఒకసారి మీ అందరూ కూడా రిపీట్ చేశారు, ఒకసారి నెమరేసుకోండి. అన్ని బాధలు పడి అన్ని బాధలు అనుభవించి దాదాపు యాభై రోజులు పైగా మన నాయకుడు జైల్లో ఉండి వచ్చిన తర్వాత కార్యకర్తల్లో పుట్టినటువంటి ఆవేశం ఇది. అలాగే ఎన్ఆర్ఐ సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులతో ఆ రోజు అన్న మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించారో వాళ్ళందరూ బయటకు వచ్చి మనం కూడా ఇక్కడ నుంచి కార్యక్రమాలు చేసి వచ్చినటువంటి అధికారం ఇదని చెప్పి నేను తెలియజేస్తున్నా. దాంట్లో ప్రధాన పాత్ర మన నాయకుడు, నిజాయితీపరుడు, ధైర్యవంతుడు మన పవన్ కళ్యాణ్ గారిది కూడా ఉందని చెప్పి ఎక్కడైనా చెప్పాల్సిన అవసరం కూడా మీ అందరి మీద ఉంది. అలాగే మనందరికీ అండగా మోడీ గారు ఉన్న విషయం కూడా ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే అన్నీ ఒకసారి మీకు చూపించా, ఏదో మీటింగ్ పెట్టి వెళ్ళిపోవడం కాదు, ఏదో కార్యక్రమాలకు వచ్చి గమనం వెళ్ళిపోవడం కాదు, పదవులు తీసుకోవడం కాదు, పదవులు తీసుకొని ప్రెస్ మీట్ లేకుండా గమనం ఉండడం కాదు. ఒక ఎమ్మెల్యేకే పట్ల మీ అందరూ ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చినప్పుడు మీ అందరూ గ్రామ స్థాయి నుంచి కూడా మీరు అనుభవిస్తున్నారు. అందరూ కూడా నేను ఫ్రాంక్గా చెప్తానండి, మీ అందరూ ఈరోజు గౌరవం ఉందంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కాబట్టి మనందరి గౌరవం మీకు కానీ నాకు కానీ. ఆయన అనేవాడు అక్కడ లేకపోతే తెలుగుదేశం ఎన్ని కేసులు పెట్టారు, మన ఇళ్ల ముందు పోలీసుల్ని రోజు పంపించేటువంటి సంస్కృతి చేసినటువంటి పార్టీ వాళ్ళు ఈరోజు వారి ఇష్ట ప్రకారంగా మాట్లాడుతున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అలాగే ముఖ్యంగా నేను లేని పది రోజుల్లో ఇక్కడ పద్దెనిమిదవ తేదీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని బ్రహ్మాండంగా చేసినటువంటి మా రాష్ట్ర నాయకులకి, అలాగే ఇక వేదిక మీద ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులకి, జిల్లా కమిటీ వాళ్ళకి, పార్టీ సెక్రటరీలకి, మా మున్సిపల్ మాజీ కౌన్సిలర్స్కు, ఎంపీపీలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే దాని తర్వాత వెంబడెంబడే నా టైం ఏంటంటే కరెక్ట్ ఆ టైంలో నేను పది రోజులు లేకుండా పోయినా, అన్ని ముఖ్యమైన కార్యక్రమాలు అన్నిటికీ అటెండ్ కాలేకపోయినా క్షమించమని చెప్పి కూడా అడుగుతున్నా. అలాగే పార్టీ కూడా లెటర్ రాశా, అయ్యా నేను పది రోజులు నేను ఉండలేనని కూడా చెప్పా. తర్వాత ఇరవై మూడవ తేదీ మన నాయకుడు, భవిష్యత్తు నాయకుడు, భవిష్యత్తులో మనందరికీ కాబోయే నాయకుడు మన లోకేష్ బాబు గారి యొక్క పుట్టినరోజు కూడా బ్రహ్మాండంగా అన్ని మండలాల్లో, టౌన్లో బ్రహ్మాండంగా చేసినందుకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఆ రోజు ప్రతి దగ్గర కూడా హాస్పిటల్లో పేదవాళ్ళకి ఈ యొక్క రొట్టెలు, పండ్లు పంచినటువంటి పరిస్థితి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఆ రోజు ఈ యొక్క మా రహీము చెప్పినట్లు ఆ, ఇక్కడ బ్లడ్ క్యాంపు జరిపారు. ఎప్పుడూ లేదు చరిత్రలో, నాకు తెలిసి అన్ని యూనిట్లు దాదాపు నాలుగు వందల యూనిట్లు ఇచ్చారంటే కాన్స్టిట్యున్సీ ఎంత గొప్ప. ఎందువల్ల చిన్న విషయం కాదు. చిట్టమూరులో వంద చేశారు, అలాగే కోటలో యాభై చేశారు, మిగిలినంతా కూడా ఇక్కడ చేశారు. మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అది ఏ విధంగా జరిగిందో కూడా నాకు తెలుసు. ఆ పోటీ అనేది అవసరం. ఆ పోటీ అనేది లేకపోతే ప్రోగ్రామ్ సక్సెస్ కావు, గుర్తుపెట్టుకోండి. పోటీ అనేది లేకపోతే ప్రోగ్రామ్ సక్సెస్ కావు. మాకెందుకని మీరు గమనుంటే మీరు ఇబ్బంది పడే కార్యక్రమం చేయాల. మన కార్యక్రమం ఇది. మన నాయకుడు, రాబోయే భవిష్యత్తు నాయకుడు మన లోకేష్ బాబు గారు రేపు పుట్టినరోజుని మనం చేయకపోతే ఇంకెవరు చేస్తారు? మన పాటికి మనం ఉంటే ఎట్లా? ఇప్పుడే మా చర్యలు చెప్పాడు, అన్ని వర్కుల విషయం కూడా చెప్పాడు. అందరికీ నాయకులు చెప్తున్నా, మీ అందరూ కూడా వర్కులు చేస్తున్నారంటే అదే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పుణ్యం అన్న విషయం కూడా అర్థం చేసుకోండి. అంతే వర్కులు చేసి గమనైపోయి మాకేం సంబంధం లే అంటే కుదిరే పని కాదు. కాబట్టి అది కూడా అర్థం చేసుకోమని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అలాగే త్వరలో కూడా ఏంటంటే మనం ఈ సైకిళ్ళ పంపిణీ కూడా చేసేటువంటి ఆలోచన ఒకటి ఉంది. మన రవిచంద్ర గారు ఆల్రెడీ మన అధ్యక్షుల వారు, పార్లమెంట్ అధ్యక్షుల వారు ఆల్రెడీ గైడ్ లైన్స్ ఇచ్చారు. త్వరలో మీ అందరితో మాట్లాడి ఎక్కడెక్కడ ఎంతమంది ఈ మండలంలో పిల్లలు ఉన్నారో, ఎంతమంది మనం సైకిల్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుందో అది కూడా మీతో సంప్రదించి, నాయకులతో సంప్రదించి ఎక్కడ స్కూల్స్ ఉంటే అక్కడ టెన్త్ క్లాస్, నైన్త్ క్లాస్ వాళ్ళకి స్కూ సైకిల్ ఇచ్చేటువంటి ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, ఈరోజు నేను వచ్చా, వచ్చిన తర్వాత కిరణ్ అన్న ఉన్నాడు, అందరూ ఇక్కడ ఉన్నారు. నేను వచ్చిన కిరణ్ అన్న ఇక్కడికి ముందు కూర్చోను అని చెప్పి ఎందుకు చెప్పాను, తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ గల పార్టీ, సీనియర్స్కి గౌరవం ఇవ్వాలా, ఇకపోతే కుదరదుడా. ఇదే మన వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు, వైఎస్ఆర్సీపీలో లాగా ఇష్ట ప్రకారంగా ఉంటే ఇక్కడ కుదిరే పరిస్థితి కాదు. పైన ఒప్పుకోలేదు, చూశారు కదా అంబటి రాంబాబు చేసిన బూతులు తిట్టినా మనల్ని, ఆ ఎమ్మెల్యే అక్కడ పోయినందుకు ఆ పైన ఆ భర్త పైన కేసులు, ముప్పై ఐదు మంది పైన మన పైన కేసులు. అంటే మన సిస్టమ్, తెలుగుదేశం పార్టీ అనేది ఒక సిస్టమ్, ఎవరిని ఉపేక్షించే పరిస్థితి లేదు, తనామనా లేదు, తప్పు చేసే ఎవరన్నా ఒకటే. కాబట్టి ముందు మన సీనియర్ని మనం గౌరవించుకోవాలా. వాళ్ళు ఎలక్షన్ చేసినప్పుడు, వాళ్ళు ఉన్నప్పుడు మనం ఎక్కడ ఉన్నామో అది అర్థం చేసుకోండి. ఈరోజు మనం యూత్ ఉన్నాం కాబట్టి మనం ఈరోజు ఉత్సాహం ఉంటుంది, తప్పులే. కానీ వాళ్ళు గతంలో చేసినప్పుడు వాళ్ళే ఇక్కడ పార్టీని కాపాడింది, వేరే వాళ్ళు కాదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు పెద్దలు భాస్కర్ రెడ్డి గారికి కానీ కిరణ్ కానీ స్టేట్ కమిటీ ఎందుకు ఇచ్చాం, వాళ్ళు సీనియర్లు, ఇప్పుడు వాళ్ళు కాదు. వాళ్ళని గౌరవించకపోతే ఇంకే ఎవరు గౌరవించినట్టు మీరు, తప్పు కదా. వాళ్ళ తర్వాత జిల్లా కమిటీ, జిల్లా కమిటీ గౌరవించాల్సిన బాధ్యత మంది. తర్వాత టౌన్ కమిటీ, టౌన్ కమిటీ అధ్యక్షుడు సెక్రటరీ చెప్పింది ఖచ్చితంగా కేడర్ వినాల. వినకుండా మేము మేము అంటే కుదరదు. ఒకవేళ ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు ముందు వరుసలో పెద్దవాళ్ళని మనం పంపించాలా, మనం తగ్గనా పంపించాలా. ఈ ప్రోగ్రాం ఎవరు చేశారు, సక్సెస్ ఎందుకైందో నాకు తెలుసు. అట్లనే మనం ముందు వస్తే ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ. ఎంత తగ్గితే అంత ఎదగతాం తెలుగుదేశం పార్టీలో, ఎంత తిరగబడితే అంత వెనక్కిపోతాం తెలుగుదేశం పార్టీలో అని చెప్పి నేను అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. నేను చెప్పేది నా రిక్వెస్ట్ ఒకటే, సీనియర్స్ని గౌరవించండి. ఇప్పుడు మహిళా కమిటీ వేసాం స్టేట్, మా భారత చూడు ఎంత ఆమె సెక్రటరీ, జిల్లా సెక్రటరీ, జిల్లా ట్రెజరర్ ఏడ కూర్చోందో చూడండి. దయచేసి చెప్తున్నా, అందరికి గౌరవం ఇవ్వాలా. స్టేట్ కమిటీ మా లీలమ్మ అంటే స్టేట్ కమిటీ వాళ్ళకి జిల్లా కమిటీ వాళ్ళకి మనం గౌరవం ఇవ్వకపోతే గౌరవిస్తారు.
మన గూడూరు వాళ్ళే గౌరవిపోతే ఇంకెవరు ఇస్తారు చెప్పండి. అర్థం చేసుకోవాలి మీరు కూడా. వచ్చినప్పుడు మీరు లేచి వెనక్కి కూర్చోనమ్మా, కూర్చోమ్మా అని చెప్పాలి. మా పోలమ్మ వీళ్ళందరినీ పేదవాళ్ళని వేసా జిల్లా కమిటీలో, వేరే వాళ్ళని గొప్ప వాళ్ళని కోటేశ్వరం ఇలా జిల్లా కమిటీలో. కాబట్టి మనమే గౌరవిపోతే ఎవరు గౌరవిస్తారు చెప్పండి మన వాళ్ళని, అర్థం చేసుకోండి. కాబట్టి దయచేసి నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా పార్టీ క్యాడర్కి అంతా కూడా, మీరు బ్రహ్మాండంగా చేశారు, నేను కాదనే కాదని ఉన్నా, కానీ పెద్దోళ్ళని గౌరవిపోతే ఇబ్బందికరమైన పరిణామాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఒకవేళ నేను దురుసుగా ప్రవర్తించిన భాస్కర్ అన్న మా కిరణ్ అని చెప్పిన తర్వాత ఇట్లా తమ్ముడు ఇది కాదు పద్ధతి అంటే నేను వింటా, వినకపోతే ఎట్లా. గతంలో కూడా నేను ఉన్నప్పుడు మా చెంచురామయ్య రహీంతో డిస్కస్ చేసేవాడిని. ఎట్లా చెంచురామయ్య అంటే వద్దు గురు ఇది బాగాలేదంటే ఖచ్చితంగా వినేవాడిని. ఎందువల్లంటే ఇప్పుడు కాదు వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు, చిన్నప్పుడు రాజకీయాలు చేస్తున్న వాళ్ళు, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళు. కాబట్టి వినాలా, వినలేకుండా ఉంటే తెలుగుదేశం పార్టీలో కుదరదు. ఈరోజు స్టేట్ కమిటీ ఏం చెప్తే వినాల్సిందే మనం. నేను మేము సపరేట్ మా సొంతం అంటే ఇది కుదరదు, ఇది ఈ పార్టీలో కుదరదు. కాబట్టి అర్థం చేసుకోండి. ఎందుకంటే నేనేప్పుడు బ్రహ్మాండంగా చేశారు, పోటీ పడి ప్రోగ్రాం చేశారు, కానీ ఆ పోటీని వేరే విధంగా రాకూడదు, మంచిగా ఉపయోగించండి పోటీని. ఆ కాబట్టి పెద్దోళ్ళని గౌరవిస్తే పార్టీ బ్రహ్మాండంగా ఉంటుంది, పెద్దోళ్ళని గౌరవిపోతే ఇబ్బంది, లోకల్గా ఇబ్బంది. ఎమ్మెల్యేగా నేను కూడా ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఎందుకంటే ఒక సిస్టమ్ అనేది అవసరం. పెద్దవాళ్ళు వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు కాదు వాళ్ళు, పార్టీ పెట్టినప్పుడు ఉన్నోళ్ళు. నేను ఉదాహరణ చెప్తున్నా, నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు నాకు బీఫామ్ ఇచ్చా కిరణానికి. ఆయన పోయి నేను రికమెండేషన్ ఇచ్చా, అన్న నాకు మున్సిపల్ చైర్మన్ టికెట్ ఇన్నానని. ఆ రోజు నేను ముందు ఇచ్చింది నేనే కిరణానికి. ఎందుకంటే మీకు అందరికీ చెప్పాలా, ఆ రోజు ఎంపీపీ ఎలక్షన్ అప్పుడు మా భాస్కర్ అన్న మండలంలో చక్రం తిప్పారు, వైఎస్ఆర్ గారు ఉన్నారు. వాళ్ళంతా చూసి అయిపోయింది రాజకీయాల్ని. అర్థం చేసుకోండి మీరు అందరూ చెప్తున్నా మళ్ళీ నేను, పెద్దవాళ్ళందరూ చూసి రాజకీయాలు అయిపోయినాయి. మనం కొత్తగా రాజకీయాలు చేస్తున్నప్పుడు వాళ్ళతో మాట్లాడి మనం చేయాలా, వాళ్ళని వెనకాల పెట్టడం మేము ముందు ఉంటాం అంటే అసలు ఉపయోగం లే. మాకు తెలుసు ఎవరెవరు ఎంతమంది తీసుకొచ్చారో, నాకు పక్కాగా ఫిగర్ తెలుసు, తెలియకుండా పోయేంత అమాయకం కాదు. నేను కూడా చిన్నప్పుడు రాజకీయాల్లోకి వచ్చినవాడిని, కొత్తగా నేను పైన దిగినాను కాదు. కింది స్థాయి నుంచి కాలేజీ స్థాయి నుంచి నేను చెంచురామయ్య రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం మేము. కాబట్టి మీరు సీనియర్లను గౌరవివ్వండి. అట్లాగే మనం ఒక పదవులు ఇచ్చినాం, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ఇద్దరికి ఇచ్చాం, వాళ్ళకు కూడా గౌరవించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అట్లాగే అందరికీ చెప్తున్నాను నేను, ప్రతి దగ్గర నాయకులు చెప్తాను, ఎన్ఆర్ఐఎస్ వర్కుల మీద కానీ, ఏదైనా ఆర్అండ్బి వర్కులు కానీ, పంచాయతీ వర్కులు కానీ ఖచ్చితంగా మార్కెటింగ్ కమిటీ చైర్మన్ పేరు మనం వేయించాలా, మనం బాధ్యత అది. ఎందువల్లంటే మన పార్టీ తరఫున ప్రతినిధి వాళ్ళు, మనం వేయించాల్సిన బాధ్యత మన మీద ఉంటుందని చెప్పి తెలియజేస్తాం. పార్టీయే మీరు గ్రామ స్థాయిలో మీరే లీడర్స్, ఎమ్మెల్యేస్ మీకు మారచ్చు. దుర్గాప్రసాద్ గారు ఉన్నారు, ఆయన మారాడు. తర్వాత రాజేశ్వరమ్మ గారు ఉన్నారు, ఆ మారారు. సునీల్ కుమార్ ఉండాడు, ఒకసారి మారాడు, మళ్ళీ సునీల్ కుమార్ వచ్చాడు. రేపేమో ఏమవుతుందో తెలియదు. అయినప్పుడు ఈ పార్టీ అనేది గ్రామ స్థాయి నుంచి నాయకులు మారు. ఏ గ్రామంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశమే, ఇంకో పార్టీ ఇంకో పార్టీ వాళ్ళే. అంతేగాని మాలా మిమ్మల్ని మార్చేటువంటి స్థాయి ఏ కొత్త ఎమ్మెల్యే వచ్చినా మాకు ఆ స్థాయి లేదు. ఎవరు గ్రామాల్లో పనిచేస్తున్నారో అతనే కింగ్ గ్రామాల్లో. అంతేగాని కొత్తగా ఇప్పుడు వచ్చి నేను కింగ్ అంటే అది కుదిరే పరిస్థితి కాదని చెప్పి కూడా నేను మళ్ళీ మళ్ళీ మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఈరోజు మీ అందరి దయ వల్ల ఈరోజు నేను గెలిచా, మీరు లేకపోతే నా వల్ల కాదు. నేను మళ్ళీ చెప్పా, ఒక్కరు అందరూ చెప్పా, పార్టీ ప్రశ్నలో కూడా నేను అందరితో ఒక్కరితో మాట్లాడాలని నిర్ణయించుకున్నా. ఎందువల్లంటే ఎలక్షన్లో మీరు పార్టీ ప్రెసిడెంట్స్ అందరూ నాయకత్వం వహించారు, కానీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లీడర్ని మర్చిపోతే మాత్రం నా వల్ల కాదు. దయచేసి పార్టీ ప్రెసిడెంట్ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా, నాకు పోయిన ఎలక్షన్లో చేసిన వాళ్ళని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దు. అంతా పేదవాళ్ళు ధైర్యంగా నిలబడి నాకు ఎలక్షన్ చేశారు. వాళ్ళకి గవర్నమెంట్ వచ్చేటువంటి పథకాలను ఇవ్వండి, మీకు ఇంకా బలం పెరుగుతుంది. ఒకవేళ ఈ రోజు మీకు ఆయనకు పడకపోతే రేపు ఖచ్చితంగా నాకు జలీలు పడపోయినా నాకు ఇచ్చాడా మా జలీలు అనేటువంటి గౌరవం మీ పైన పెరుగుతుంది. అట్లా లేకుండా పార్టీకి పనిచేసిన వాడిని పక్కన పెట్టేస్తే ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లయితే నేనైతే అది నా మనస్సాక్షి చంపుకొని నేనైతే చేయలేను. అట్లా నేనైతే పార్టీకి చేసిన వాళ్ళకి చేయడమే. ఖచ్చితంగా మిమ్మల్ని సంప్రదిస్తాం. సంప్రదించినప్పుడు కూడా మీరు కూడా చెప్పాలి, మీకు ఆయన వ్యక్తిగతంగా తగ్గుంటే నాకు అనవసరం, పార్టీకి చేశాడా లేదా, ఆ రోజు మన కోసం ఆ రోజు బూత్ నిలబడ్డా లేడా అనేటువంటి మాత్రం ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే క్లస్టర్ ఇన్ఛార్జికి యూనిట్ ఇన్ఛార్జ్ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా, బూత్ కమిటీ కన్వీనర్లని పార్టీ మండల పార్టీ కానివ్వండి, లేకపోతే గ్రామ పార్టీ అధ్యక్షుని కానివ్వండి, వార్డు పార్టీ వార్డు కమిటీ అధ్యక్షుని కానివ్వండి, ఖచ్చితంగా మీరు గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఈరోజు వర్కులు వస్తున్నాయి. వర్కులు వస్తుంటే నేను కూడా ముందు తప్పు చే ఇప్పుడు తప్పు చేయట్లేదులే, నాయకులను అడిగి పెట్టేస్తున్నా వర్కులు, కానీ తప్పు అది. నాయకులను అడిగి పెట్టేది ఒక వర్క్, కానీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పార్టీ ప్రెసిడెంట్ని, పార్టీ సెక్రటరీని, బూత్ కమిటీ కన్వీనర్ని మాట్లాడాల్సిన బాధ్యత మీది, పార్టీ ప్రెసిడెంట్ది, పార్టీ సెక్రటరీది. మీరు మాట్లాడి ప్రపోజల్ పెట్టండి. అట్లా కూడా మీరు ఇష్ట ప్రకారంగా మీరు పెట్టేస్తే అక్కడ గ్రామంలో ఎవడైతే మనకి ఆడ బూత్ కమిటీ కన్వీనర్ నిలబడ్డాడో, ఎవడైతే ఆ గ్రామ పార్టీ ప్రెసిడెంట్ గ్రామ సెక్రటరీ తెలియకుండా వర్కులు పెడితే ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పి నేను అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా మీకు, మనకెవరైతే కష్టకాలంలో ఎవరైతే మన పార్టీకి చేశారో వాళ్ళని మాత్రం మర్చిపోవద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పుడు వచ్చారు కొత్తగా వచ్చిన వాళ్ళు చూద్దాం, చూసి నెక్స్ట్ ఇద్దాం ప్రాధాన్యత. అంతేగాని ఇప్పుడే ఇస్తే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి. అయితే నేనైతే ఒప్పుకోను, ఎవరు చెప్పినా ఒప్పుకున్నాను కాదు నేను. ఎందుకంటే ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పడ్డామో, ముఖ్యంగా మా మహిళలైతే నిజంగా తల్లులకి చేతులు దండం పెట్టాల. అన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే మాతో పాటు మగోళ్లతో పాటు ఇక్కడ కూర్చొని ఈ ఆఫీస్లో దీక్షలు చేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడంతా ఉన్నారు. అయితే నేను ఎవరిని మర్చిపోవాలా, ఎవరినైనా మర్చిపోయి ఉంటే పేర్లు చెప్పండి నాకు వచ్చి పర్సనల్గా, వాళ్ళకు కూడా న్యాయం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. చేసిన వాళ్ళందరూ కూడా ఏదో ఒక దాంట్లో ఇచ్చా. అలాగే మీకు కూడా చెప్తున్నా, బూత్ కమిటీ కన్వీనర్లు కూడా చెప్తున్నా, మీరు లోకల్లో మీరు మీరు తగులు వేసుకుంటే లాభపడేది అవతల పార్టీ వాడు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గ్రూప్ కాదు, తెలుగుదేశం పార్టీ ఒక పార్టీ, చంద్రబాబు నాయుడు మన నాయకుడు. మనం తగులు పెట్టుకుంటే నష్టం పార్టీ జరుగుతుంది. ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ చెప్పండి, కూర్చొని మీ పార్టీ ప్రెసిడెంట్లతో అక్కడ లీడర్స్తో మాట్లాడి సాల్వ్ చేసుకుందాం. అంతేగాని అట్లా లేకుండా ఆయన ఇచ్చేద్దా ఈయన ఇచ్చేద్దా అంటే నేను అట్లనే కాదు, నేను మళ్ళీ చేస్తాను, ఇద్దరికి పోతే ఇప్పుడు ఇంకోటి మూడో వాడికి ఇవ్వాల్సి వస్తుంది.
అది ఆ మైనింగ్ వాళ్ళది లెటర్ ఇచ్చిందా?
ఆ పని చేయొద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా గౌరవంగా.
ఆ లెటర్ అది నాయక్కి ఏడి నాయక్ ఇచ్చున్నాను చూడు లెటర్ మొన్న ఎలక్ట్రికల్ నాయక్ అని.
ఒకటి రెండుకు ఇద్దరుంటే ఒకటి మీకు ఒకసారి ఇచ్చినప్పుడు రెండోది రెండో ఇద్దరికి ఇవ్వాల్సిందే.
అది ఈ రోజు డేట్ వేసి సీఎండికి మినిస్టర్కి రెండు అంట తీసుకో.
దాంట్లో ఇయ్యొద్దు ఇవ్వకూడదు అంటే నేను వినేవాడిని కాదు. నేను మళ్ళీ కూడా అందరికీ నాయకులందరికీ కూడా నేను తెలియజేస్తున్నా.
ఆ ఆ నా ఈ మైనింగ్ వాళ్ళది కూడా చేసి మైనింగ్ వాళ్ళది ఆడ పెట్టున్నా జస్ట్ టూ అడ్రస్ మార్చి తీసేయడు.
ఎందువల్లంటే పార్టీకి ఆ విధంగా ఉంటేనే మళ్ళీ మళ్ళీ మనం రేపు జరుగుతున్న స్థానిక సంస్థ ఎలక్షన్లో కానివ్వండి, రేపు జరిగే మున్సిపాలిటీ ఎలక్షన్లో కానీ ఖచ్చితంగా మనం గెలవగలుగుతాం.
మైనింగ్ వాళ్ళది టూ అడ్రస్ మార్చి ముగ్గురికి, మినిస్టర్కి ఒకటి,
అయితే మనం మనమే పొడుచుకుంటే ఆలోచించండి, అర్థం చేసుకోండి.
నెల్లూరు డీడీ ఒకటి, Vijayawada D G M, director general of mining అని
ఎందుకంటే మనకి సత్తా ఉంది, మనకు వర్త్ ఉంది. మీరు చూశారు, మన నేను లేని పది రోజుల్లో మీరు ఏందో తెలుగుదేశం పార్టీని ఇక్కడ నిలబెట్టారు.
ఆడున్నా చూడు, వాళ్ళు రాస్తున్నారు చూడు, వచ్చి రాస్తున్నారు.
కాబట్టి ఎమ్మెల్యే ఉన్నా ఎమ్మెల్యే లేకపోయినా గూడూరులో తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్. ఇక్కడ సునీల్ కుమార్ ఉన్నా ఉండేనే కాదు, లేకపోయినా మీకు ఆ సత్తా ఉంది, గ్రామాల్లో మీకు ఆ విలువ ఉంది. కాబట్టి ఆ విలువను కాపాడమని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా.